ఇక ఏపీ ఎన్నికల రణరంగంలో పోస్టల్ బ్యాలెట్ల కేంద్రంగా రాజకీయం వేడెక్కింది. రికార్డు స్థాయిలో ఐదు లక్షల పైచిలుకు ఓట్లు నమోదయ్యాయి. వాటిలో చెల్లేవెన్ని, చెల్లనివెన్ని, పోస్టల్ బ్యాలెట్ తీర్పు ఎటువైపు అనే చర్చతో పాటు సంతకముంటే చాలు ఓటును పరిగణించాలన్న మార్గదర్శకాలపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. మ్యాటర్ హైకోర్టు నుంచి సుప్రీం వరకు వెళ్ళింది. ఈ టైంలో జోక్యం చేసుకోలేమని ఓ క్లారిటీ ఇచ్చింది సుప్రీంకోర్టు.
ఏపీలో వివాదాస్పదంగా మారిన పోస్టల్ బ్యాలెట్ ఓట్లపై సుప్రీంకోర్టు క్లారిటీ ఇచ్చింది. సంతకం ఉంటే సరిపోతుందన్న హైకోర్టు తీర్పుతో ఏకీభవించింది. ప్రస్తుతం ఆ విషయంలో తాము జోక్యం చేసుకోమని స్పష్టం చేసింది సుప్రీం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో పోలిస్తే ఈసారి ఏపీలో పోస్టల్ బ్యాలెట్ల ఓట్ల సంఖ్య బాగా పెరిగింది. ఏకంగా ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల నూట ఎనభై తొమ్మిది పోస్టల్ బ్యాలెట్ ఓట్లు పోలయ్యాయి. చెల్లేవెన్ని, చెల్లనివి ఎన్ని, ఆ లెక్కే గెలుపోటముల్లో కీలకం. రెండు వేల పద్నాలుగులో ఎనభై మూడు పాయింట్ ఐదు శాతం ఓట్లు చెల్లితే పదహారు పాయింట్ నాలుగు శాతం చెల్లని ఓట్లు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై పాయింట్ ఆరు శాతం ఓట్లు చెల్లితే పంతొమ్మిది పాయింట్ మూడు శాతం ఓట్లు చెల్లనివిగా గుర్తించారు. మరి ఈసారి ఆ శాతం ఎంత ఉంటుందన్న లెక్క పక్కన పెడితే రికార్డు స్థాయిలో పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ పెరగడం చర్చగా రచ్చగా మారింది.
ఐడి కార్డు లేని వాళ్ళు అడగని అడగని ప్లేసులలో కొన్ని ఒక పది బ్యాలెట్ పేపర్లు వేరేటి తీసుకుపోయి ఆ దాంట్లో వేశారనుకోండి, వాళ్ళకి కావాల్సిన పార్టీకి అది మిస్యూజ్ జరిగినట్టు కాదా? ఇవన్నీ ఉండాలంటే ఖచ్చితంగా ఒక సిస్టమ్ అనేది ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉందో, అన్ని స్టేట్స్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారో అదే సిస్టము ఈ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ కావాలి.
అంత ఉద్యోగాలు పోగొట్టుకొని ఓటేసే అంత అంత పిచ్చివాళ్ళు ఎవరు ఉండరు. ఇంకొకటి, లోపలికి వచ్చిన తర్వాత అటెండెన్స్ రిజిస్టర్లో సంతకం పెట్టాలి, ఆధార్ కార్డు నెంబర్ వేయాలి, తర్వాత సంతకం పెట్టాలి, ఏ పోలింగ్ బూత్ అని వేయాలి. ఇవన్నీ రాసిన తర్వాతనే పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. పోలింగ్ కేంద్రంలో ఓటేస్తే మా ఓటు ఎందుకు రద్దు చేస్తున్నారు? మేమేమన్నా మా మమ్మల్ని ఐడెంటిఫై చేశారు, మాకు ఓటు ఇచ్చారు. లోపల ఓటేస్తే కవర్లు కవర్లు నాలుగు కవర్లు సీల్ చేయలేదు, రెండు సంతకాలు పెట్టలేదు, నాలుగు గజెటెడ్ సంతకాలు పెట్టలేదని మా మా మీద ఎందుకు సార్ అంత అంత ఆపత్రం?
నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఫామ్పై అటెస్టింగ్ ఆఫీసర్ సంతకం, స్టాంపు కంపల్సరీగా ఉండాలి. స్టాంపు లేకపోతే ఓటర్ పేరు, డిజిగ్నేషన్ ఏంటో పేర్కోవాలి. అయితే పేరు, డిజిగ్నేషన్ రాయకపోయినా సరే సంతకం ఉంటే చాలు ఓటును అంగీకరించాలని ఈసీకి విజ్ఞప్తి చేసింది టీడీపీ. సంతకంపై అనుమానం ఉంటే సరిపోల్చుకోవాలే తప్ప ఓటును తిరస్కరించకూడదని ఈసీ మార్గదర్శకాలను జారీ చేసింది. సంతకం ఉంటే సరిపోతుందని స్పష్టం చేసింది. దేశమంతటా ఒక రూల్, ఏపీలో మరో రూలా అంటూ అభ్యంతరం వ్యక్తం చేశారు వైసీపీ నేతలు. ఈసీ గైడ్లైన్స్ పై అభ్యంతరం వ్యక్తం చేస్తూ వైసీపీ నేతలు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. సుదీర్ఘ విచారణ జరిపిన హైకోర్టు ఈసీ వాదనలతో ఏకీభవించింది.
ఓటర్ సంతకం ఉంటే చాలని స్పష్టం చేసింది. అయితే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు వైసీపీ నేతలు. కూటమి కోసమే నిబంధనలు మార్చారని, దేశంలో ఎక్కడా లేని సడలింపు ఏపీలోనే ఎందుకని పిటిషన్లో పేర్కొన్నారు. విచారణ జరిపిన సుప్రీంకోర్టు వైసీపీ పిటిషన్ను డిస్మిస్ చేసింది. హైకోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసిందన్నారు టీడీపీ నేత అడ్వకేట్ కనకమేడల రవీంద్రకుమార్.
వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చేసినటువంటి వాదనలను యాక్సెప్ట్ చేయలేదు. డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి ఆర్డర్లో ఎటువంటి ఇల్లీగాలిటీ లేదని చెప్పేసి వాటిలో జోక్యం చేసుకోవడానికి కోర్టు రిఫ్యూజ్ చేసింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు వారు ఎలక్షన్లు అయిన తర్వాత యాక్ట్ ప్రకారం ప్రొసీజర్ ఏది ఉంటే అది ఫాలో అయ్యి చేసుకోవచ్చును, ఈ స్టేజ్లో ఇంటర్ఫీర్ కావటం కరెక్ట్ కాదని, అందులో ఇల్లీగాలిటీ సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన డివిజన్ బెంచ్ ఆర్డర్లో ఎటువంటి ఇల్లీగాలిటీ లేదని చెప్పేసి చెప్పి ఆ పిటిషన్స్ని డిస్మిస్ చేయడం జరిగింది.
ఏపీలో మాత్రమే పోస్టల్ బ్యాలెట్పై కొత్త నిబంధనలు ఎందుకని ప్రశ్నించారు వైసీపీ అధికార ప్రతినిధి సజ్జల రామకృష్ణారెడ్డి. ఎన్నికల తర్వాత ఇలాంటి నిర్ణయం తీసుకోవడంలో మర్మమేంటన్నారాయన. తమ బాధ్యతగా వాస్తవాలను కోర్టు దృష్టికి తీసుకువెళ్లామన్నారు సజ్జల.
దేశమంతా కాకుండా ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సంతకం ఉంటే చాలు అని ఒకటి పెట్టారు. ఇది కూడా ఏది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి బ్యాలెట్ పేపర్ చూస్తే సరిపోతుంది, ఇవేం అక్కర్లేదని వాళ్ళు రిక్వెస్ట్ చేశాక వీళ్ళు మార్చారు ఈసీ. దాంట్లో క్లియర్గా బ్లాటెంట్ వయలేషన్, నీ నీ ప్రొసీజర్స్ నువ్వు ఫామ్ చేసుకున్న రూల్స్ నువ్వు వయలేట్ చేస్తుంది ఈసీ. అది కూడా ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత, పోనీ పోలింగ్కు ముందు ఒక డెసిషన్ తీసుకొని కంట్రీ అంతా ఇంప్లిమెంట్ చేస్తే అది న్యాయమైంది, నిష్పక్షపాతంగా ఉన్నది. పోలింగ్ అయిపోయింది, కౌంటింగ్ దగ్గరికి వచ్చాక అది ఒక స్టేట్లో ఇక్కడ మాత్రమే ఇలాంటి ఎగ్జామ్షన్ ఇవ్వడం అనేది విడ్డూరంగా కనపడుతుంది, అనుమానాస్పదంగా కూడా ఉంది. అదే రైజ్ చేసాం, but court doesn't want to interfere at this juncture కాలేమని. అది court can take that call, అది ఇండిపెండెంట్ వ్యవస్థ, అది ఇండిపెండెంట్ వ్యవస్థ. కానీ మాకున్న హక్కు పొలిటికల్ పార్టీగా ఏది ఉందో దాన్ని అయితే పూర్తి ఎగ్జాస్టివ్గా వాడుకున్నాం.
చంద్రబాబు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. కౌంటింగ్ టైంలో అప్రమత్తంగా ఉండాలని వైసీపీ శ్రేణులకు సూచించారాయన.
చంద్రబాబు నాయుడు వ్యక్తి అనే వ్యక్తి ఎవరైతే సిస్టమ్స్ను మ్యానిపులేట్ చేయడం, ఎలక్షన్ కమిషన్ మీద నా కంట్రోల్ ఉందని చెప్పే ప్రయత్నం గత రెండు నెలలుగా మీరు అందరు గమనిస్తున్నారు. కూటమి అని పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి, ఈసీ కోడ్ వచ్చినప్పటి నుంచి, అది పో అధికారుల బదిలీల్లో కావచ్చు, అడ్డగోలు నిర్ణయాలు అప్పటికప్పుడు తాత్కాలికంగా తీసుకుంటున్నవి కావచ్చు, ఏదైనా సరే అన్నిట్లో తన ప్రభావం ఉంది అని చూపుతున్నాడు. అది చూపించి అధికార యంత్రాంగం మీద పట్టు సాధించే ప్రయత్నం చేశాడు. అవన్నీ కూడా ఇక్కడికి వచ్చేసరికి పాచికలేమి పారవు. అది ఏదన్నా ఉంటే సైకలాజికల్గానో మానసికంగానో ఆయన ఆయన నమ్ముకున్న వాళ్ళకు కొంత టెంపరీ ఆనందాన్ని ఇస్తే ఇస్తుంది, లేదా అధికారులు కొంతమంది భయపడి ఎందుకైనా మంచిది వీళ్ళు చెప్పినట్టు వింటే బెటర్ కదా అని వాళ్ళ చెప్పినట్టు ఫాలో అయ్యే అవకాశాలు ఉంటే ఉంటాయేమో కానీ యాక్చువల్ ఓటింగ్ దీనికైతే దాని ఇంపాక్ట్ క్రియేట్ చేయదు.
జూన్ నాలుగున కౌంటింగ్ డే. ముందుగా లెక్కింపు జరిగేది పోస్టల్ బ్యాలెట్ ఓట్లతోనే. రికార్డు స్థాయిలో నమోదైన ఐదు లక్షల పైచిలుకు ఓట్లు ఎవరికి ఎడ్జ్ ఇవ్వనున్నాయి, ఫలితాల్లో ఎలాంటి ప్రభావం చూపనున్నాయనేది ఆసక్తికరంగా మారింది.